జై శ్రీమన్నారాయణ. Sudarshana Vani Paripurna Vastu. ఇటీవల కాలంలో నేను చూసిన గృహాలలో గర్భంతో కూడుకున్న గృహాలు అనేది మనం చాలా మటుకు క్రితంలో సుమారు 300-400 పైన వీడియోలు మన యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. అయితే గర్భంతో ఉన్న గృహాలకు ఏంటంటే గర్భ ప్రమాణం ప్రకారంగా వసారా దించిన వైపు వాకిళ్ళు పెడతాము. ఇటీవల కాలంలో నేను ఉత్తర ద్వారం వద్దు అన్న గృహాలలో మొట్టమొదటి గృహం ఇదే. అంటే ఉత్తర ద్వారాన్ని పూర్తిగా తొలగించమని చెప్పాను. సాధారణంగా ఉత్తర ద్వారం ఎవరు కూడా తొలగించరు. అమ్మ ఉత్తరం కుబేర స్థానం ఉంటే మంచిది, ఉత్తర ద్వారం తీసేశారు అయ్యగారు హైదరాబాద్ నుంచి వచ్చి ద్వారం తీశారని చెప్పి చాలా మంది ఫీల్ అవుతుంటారు. అదేం ఫీల్ అవసరం లేదు. ఇక్కడ ఉండే గర్భ ప్రమాణం ప్రకారంగా ఇది గర్భం పెట్టారు. ఇక్కడ ఇల్లు చూసారు లేదు అంటే 12 అడుగులు సెంటర్ మార్కింగ్ తో గర్భం ఉందన్నమాట. ఈ గర్భ ప్రమాణం పెట్టినప్పుడు ఇది పడమర తూర్పు వసారా దించారు. ఎప్పుడైతే వసారా దించుతున్నారో వసారాకు వ్యతిరేక దిశలో మనకు ఎప్పుడు కూడాను ద్వారాలు ఉండకూడదు. ఇవి రెండిటికి ద్వారాలు ఉన్నాయి, ఇది బలమై ఉంది. కానీ అనుకోకుండా ఇక్కడ ఉత్తరాన్ని కూడా ద్వారం తీసిపెట్టి ఆ కిటికీని తెచ్చి ఆ మూల తీసుకున్నారు. కాబట్టి ఇక్కడ భాగంలో నాకు కిటికీ ఉండాలి కానీ ద్వారం ఉండకూడదు. ఎప్పుడు కూడా పెంకుటిల్లునే దృష్టిలో పెట్టుకోవాలి గర్భ ప్రమాణాలు అంటే. ఇప్పుడు ఉండే డాబాలు కాదు. పెంకుటిల్లో చూడండి, వసారా దించిన వైపు ద్వారాలు ఉంటాయి, మిగతా రెండు దిక్కులు ద్వారాలు ఉండవు. ఈ విధంగా గర్భ ప్రమాణాల ప్రకారంగానే కొన్ని ఇళ్లు ఉంటాయి. పూర్వకాలంలో ఉండే manduva illu, మిద్దెలు, గాది మిద్దెలు, వసారా ఇళ్ళు, ఇవన్నీ చాలా రకాల, మొత్తం 7 రకాల గృహాలు ఉంటాయని చెప్పాము ఇంతకుముందు. అట్లాగే ఈ గృహానికి ఉత్తర ద్వారం అనేది నెగిటివ్ ఎనర్జీ వస్తుంది కాబట్టి ఈ ఉత్తర ద్వారాన్ని తీసి దాని ప్లేస్ లో మనం కిటికీ ఏర్పాటు చేసుకుంటున్నాము. ఆటోమేటిక్గా ఇల్లు అంతా కూడా పరిపూర్ణంగా బాగుంటుంది. జై శ్రీమన్నారాయణ.